శ్రీ సాంబ సదాశివునికి మంగళహారతి. రారా మంగళమందుకోరాహరా, రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీవే భవానీవరా. రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీవే భవానీవరా. కనులార నిను జూడ మనసున్నది, నా కనులార నిను జూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనవే మయా ఓ కరుణామయా, కనవే మయా ఓ కరుణామయ, నీ కనికరము లేక మేమనలేమయా. రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీదే భవానీవరా. ఎడబాసి గడియైన విడనాడకు, ఎడబాసి గడియైన విడనాడకు, నన్నెడబాసి గడియైన విడనాడకు, నీ ఒడిలోన కొడనిమ్ము పడనీయకు, తడవెందుకు కన్నడ సేయకు, తడవెందుకు కన్నడ సేయకు, నీ అడుగంటి పడియుంటి జడిపించకు. రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీదే భవానీవరా. పరమాత్మ విశ్వేశ వరదా శివా, హే పరమాత్మ విశ్వేశ వరదా శివా, బాసుర పాండురంగాశ్రిత శేఖరా, పరమేశ్వరా ఓ గిరిజాప్రియా, పరమేశ్వరా ఓ గిరిజాప్రియా, శంకర దీనబంధార శశిశేఖరా. రారా మంగళమందుకోరాహరా, రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీవే భవానీవరా. రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీదే భవానీవరా. రారా మంగళమందుకోరాహరా, నా భారంబు నీదే భవానీహరా.